బగబగ మండే నిప్పుల దండై కదులుతున్నడో లీడరు, సేవలకు పబ్బతి పడుతూ దండుగట్టని క్యాడరు. బగబగ మండే నిప్పుల దండై కదులుతున్నడో లీడరు, నిప్పుల దండై కదులుతున్నడో లీడరు, సేవలకు బగబగ.
బేతంచెర్ల మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్గా ఉన్నం ఎల్లనాగయ్య ఎంపికయ్యారు. ఈ సందర్భంగా తనకు మరోమారు బేతంచెర్ల మండల కన్వీనర్గా అవకాశం కల్పించిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి మరియు ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారికి బేతంచెర్ల మండల కన్వీనర్ ఉన్నం ఎల్లనాగయ్య ధన్యవాదాలు తెలిపారు. మండలంలో పార్టీకి మంచి పేరు తెస్తూ ప్రజలకు మరింత సేవలు అందిస్తానని మండల కన్వీనర్ ఉన్నం ఎల్లనాగయ్య తెలిపారు.